ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. శ్రీహరి నిర్మాల్యాన్ని తొలగించిన పాపానికి కుంటివాడైన ఇంద్రదూత పారిజాతం వృక్షం కిందే నిద్రాహారాలు లేకుండా మూడు రోజుల పాటు అలాగే ఉండిపోయాడు. ఇటు స్వర్గంలో ఇంద్రుడు మూడు రోజులుగా ఇంద్రదూత రాకపోవడం, పారిజాత పూలు తేకపోవటం వల్ల ఏమి జరిగిందో తెలియక దేవతలతో సమావేశమయ్యాడు. అందరూ కలిసి చర్చించి దూతను వెతకటానికి భూలోకానికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. ఇంద్రుడు ఐరావతమెక్కి కొంతమంది దేవతలతో కలిసి పారిజాత వృక్షం ఉన్న సత్వజిత్తు పుష్పవాటికకు చేరుకుంటారు. అక్కడ మనోహరమైన పూలతో సుందరంగా ఉన్న పారిజాత పూలను చూసి ఇంద్రాది దేవతలు ఆ పూలు కోయసాగారు. పూలు కోసే సమయంలో పారిజాత వృక్షం క్రింద ఉన్న విష్ణు నిర్మాల్యాన్ని దేవతల పాద స్పర్శ తగలడం వల్ల వారంతా ఆకాశ గమన శక్తిని కోల్పోయి కుంటివారుగా మారిపోతారు. వాహనాలతో సహా ఎటూ కదలలేక స్వర్గానికి పోలేక విచారించసాగారు. ఇంతలో సత్వజిత్తు పుష్పవాటికకు వచ్చి దురవస్థ పాలైన ఇంద్రాది దేవతలను చూసి ఆశ్చర్యపోయాడు. వారికి అంజలి ఘటించి, దేవదూతలారా, మీరు కేవలము పారిజాత పూల కోసం ఇటువంటి దురవస్థను లోనవడం ఆశ్చర్యంగా ఉంది అనడం వల్ల దేవతలు సిగ్గుతో తలదించుకున్నారు. చేసేదేమీ లేక సత్వజిత్తు తన కుటీరానికి వెళ్ళిపోయాడు. కానీ దేవతలు మాత్రం ఆకలి తీర్చే అమృతం లేక, వేరే ఇతర ఆహారం లేక స్వర్గానికి తిరిగి వెళ్లే శక్తి కోల్పోయి కుంటివాళ్లుగా మారి నరకయాతన పడసాగారు. ఇలా పది రోజులు గడిచింది. ఆహారం లేక దేవతలు కృంగి కృశించి మూర్ఛపోయారు. దేవతలకు కలిగిన ఈ దురవస్థను చూచి చింతించిన సత్వజిత్తు పారిజాత వృక్షం క్రింద ఉన్న విష్ణువు యొక్క నిర్మాల్యాన్ని శుభ్రంగా తుడిచి దేవతలకు మేలు చేయడం కోసం తన భార్యతో కలిసి ఉపవాసం చేసి విష్ణుమూర్తికి పూజ చేశాడు. ఇటు స్వర్గంలో మిగిలి ఉన్న దేవతలు ఇంద్రాది దేవతల ఆచూకీ తెలియక వారిని వెతుకుతూ భూలోకానికి బయలుదేరి వస్తారు. సత్వజిత్తు పుష్పవాటికను చేరుకున్న వారు పారిజాత వృక్షం క్రింద మూర్ఛపడి ఉన్న దేవేంద్రుడు ఇతర దేవతలను చూసి వారి దురవస్థను విచారించి ఆగ్రహంతో పారిజాత వృక్షాన్ని పెకళించసాగారు. వారి బలమంతా ప్రయోగించినా సరే వారు పారిజాత వృక్షాన్ని అంగుళం కూడా కదపలేకపోయారు. ఎంతమంది కలిసి ఎన్నిసార్లు ప్రయత్నించినా పారిజాత వృక్షాన్ని దేవతలు ఏమీ చేయలేకపోయారు. ఆకాశ మార్గంలో వెళుతున్న నారదుడు ఇదంతా చూసి విష్ణులోకానికి వెళ్ళి విష్ణు విష్ణువును పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. సకలము తెలిసిన నారాయణుడు ఏమీ తెలియనట్లుగానే నారదుని రాకకు కారణం అడుగుతాడు. అప్పుడు నారదుడు, ఓ పరంధామ, ఇంద్రాది దేవతలు చేయరాని పని చేసి గొప్ప ఆపదలో చిక్కుకున్నారు. భూలోకంలో క్షీరసాగర సమీపంలో పారిజాత వృక్షం కలదు. ఆ చెట్టు పూలు చాలా మనోహరంగా ఉంటాయి. ఆ పూల మీద వ్యామోహంతో ఇంద్రుడు ఆ పూలను దొంగతనంగా స్వర్గానికి తెచ్చుకొని అనుభవిస్తూ ఉండేవాడు. పూలు తెచ్చిన దూత రాకపోవటంతో ఇంద్రాది దేవతలు భూలోకానికి వచ్చి పారిజాత వృక్షం క్రింద సర్వశక్తులు కోల్పోయి మూర్ఛిల్లి పడి ఉన్నారు. ఇంద్రుడు లేక స్వర్గము వెలవెలబోతోంది. కరుణతో వారిని అనుగ్రహించి రక్షింపుము అన్న నారదుని మాటలకు విని శ్రీహరి ఇలా పలికాడు. నారదుని మాటలు విన్న శ్రీహరి నారదునితో, నారద, క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన అమృతం నుంచి రెండు చుక్కలు పడిన ప్రాంతంలో పారిజాత వృక్షము, తులసి వృక్షము పుట్టాయి. ఆ పవిత్ర వృక్షాలను సత్వజిత్తు అనే శూద్రుడు నీరు పోసి సంరక్షించాడు. ఇంద్రుడు మాయతో తన దూత ద్వారా మోసంతో పారిజాత పూలను తెప్పించుకునేవాడు. ప్రతిరోజు పూలు మాయం కావటం చూసిన సత్వజిత్తు నా పూజలో వాడిన పత్ర పుష్పాది నిర్మాల్యాన్ని ఆ చెట్టు క్రింద చల్లాడు. ఇంద్రదూతతో సహా ఇంద్రాది దేవతలు నా పూజ నిర్మాల్యాన్ని తొక్కటం వలన వారికి గతి పట్టింది. ఎవరైనా సరే తెలిసి తెలియక గాని నా పూజలో ఉపయోగించిన గంధ పుష్ప తులసి దళాలను పాదాలతో తొక్కితే వారు సర్వశక్తులు నశించి కుంటివారు అవుతారు. సత్వజిత్తు దేవతలకు కలిగిన దురవస్థను చింతించి పారిజాత చెట్టు క్రింద ఉన్న నిర్మాల్యాన్ని తుడిచివేశాడు. ఆకలి దప్పులతో బాధపడుతున్న దేవతల కోసం అతను కూడా తన భార్యతో కలిసి ఉపవాసం ఉన్నాడు. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు దేవతలు ఇలా పది రోజులుగా పస్తులున్నారు. నేడు పరమ పవిత్రమైన ఏకాదశి తిథి. ఈ రోజున సత్వజిత్తు ఉపవసించి నన్ను పూజించి నా సన్నిధిలో నారాయణ మంత్రం జపిస్తూ జాగరణ చేస్తే నేను అతనికి ప్రసన్నుడవుతాను. అటు తర్వాత అన్ని శుభాలే జరుగుతాయి అని శ్రీహరి నారదునికి దేవతలకు శాపం తొలగిపోయే మార్గం చెబుతాడు. ఇక ఈ విధంగా తెలియచేసి ఇరవై ఒకటవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాస మాహత్యే ఏకవింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి ఇరవై రెండవ అధ్యాయంలో కలుసుకుందాం.